హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే మా అబ్బాయికి రాఖీ కడుతున్నా. వీడే కొడుకైనా అన్నైనా తమ్ముడైనా అన్నీ వీడే ఫ్రెండ్స్. ఎందుకు నేను ఇట్లా అంటున్నా అనేది నాకు తెలుసు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేను ఇప్పుడు మా బాబుకి రాఖీ కడుతున్నా.
చిన్న చిన్న
ఫ్రెండ్స్, ఇగో మా అబ్బాయి నాకైతే చీర తెచ్చినాడు ఫ్రెండ్స్. ఇగో ఎప్పుడైనా మా ఆయన తీసుకొచ్చేటైనా ఇగో ఇప్పుడు మా వాడు తెచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఏడుపొస్తుంది, అన్నీ కలిసినాయి ఫ్రెండ్స్.